Hi, this is Priya. Welcome to 666 NEWS. Addateegala Kanakadurga అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఎంతో ఘనంగా పడిపూజ కార్యక్రమం. అయ్యప్ప మాలధారులచే ఆదివారం అడ్డతీగలలో అయ్యప్ప లక్షార్చన పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం అడ్డతీగల మెయిన్ రోడ్లో కనకదుర్గమ్మ ఆలయ ప్రాంగణంలో కొప్పిశెట్టి సత్యనారాయణ కుమారుడు రమణ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా పడిపూజ నిర్వహించారు. అయ్యప్ప స్వామి, వినాయక సుబ్రహ్మణ్య స్వాముల విగ్రహాలు పెట్టి ప్రత్యేకంగా పూజలు చేశారు. అయ్యప్ప ఉత్సవమూర్తికి పడిపూజ, అభిషేకాలు, పూలాభిషేకం, లక్షార్చన ముఖ్య అతిథిగా ప్రకాష్ గురుస్వామి అయ్యప్ప గురు ఆధ్వర్యంలో నిర్వహించారు. మధ్యాహ్నం అన్నప్రసాదం పంపిణీ చేశారు. సాయంత్రం అయ్యప్ప స్వాములు గ్రామంలోని పేట తుల్లి ఆడుతూ స్వాములు పురవీధుల్లో తిరిగారు. అనంతరం పడిపూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, స్వాములు, శివస్వాములు, భవానీలు సత్యనారాయణ స్వామి పూలమాలలు వేసి మాటలు అధికంగా సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది. అడ్డతీగల గ్రామంలో అయ్యప్ప స్వామి వారి నామస్మరణలతో మారుమ్రోగింది. పూజ అనంతరం వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది.
అందరూ మాల మీద చేవేసి నమస్కారం చేసుకోండి. బిల్వపత్రాలు అక్షతల చేతితో పట్టుకోండి. ఓం శం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సోం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుకుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్యవిధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్. వల్లీ దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వరం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం సుబ్రహ్మణ్యమావాహయామి స్థాపయామి పూజయామి. అందరూ కూడా మీ ఎదురుగుండా వేసి స్వామివారి మీద వేసి నమస్కారం చేసుకోండి. అసునే తే పునరస్మాదక్ష పునః ప్రాణమిహనాధిభవం జపస్యేమ సూర్యమచ్చరం ప్రదేశి అమృతం why ప్రాణామృతమాప ప్రాణామేవ యథాస్థాన భవదే. సుబ్రహ్మణ్య ప్రాణస్థాపన ముహూర్త సుముహూర్తస్తు స్థిర నమస్కారం చేసుకుని దండం పెట్టుకుని మమ్మ అనుకోండి. ఇష్టకామ్యార్థ పరిచితో భవాన్ తదంగ ధ్యానం గాంగేయమన్నిగర్భం శరవణ జీవితం కాత పూజ చేస్తూ ఉన్నాడు. కార్తికేయం కుమారం సుబ్రహ్మణ్యం స్కందదేవం మయూరధ్వజ సహితం దేవదేవం నమామి ధ్యాయామి.
సమర్పయామి. నవరత్న ఖచితా సర్వ సమర్పయామి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాయ నమః. ఓం జ్ఞానసింధ్యాయ నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం బాహులేశాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం కుకటధ్వజాయ నమః. ఓం చిత్తహస్తాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం వ్యాఘ్రాసనాయ నమః. ఓం మహాస్త్రయాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం శరాయ నమః. ఓం బ్రహ్మానందాయ నమః. ఓం వ్యాఘ్రాసనాయ నమః. ఓం మహాస్త్రయాయ నమః. ఓం ఆశతోత్తరాయ నమః. ఓం జ్ఞానాత్మనే నమః. ఓం సత్యప్రాకారాయ నమః. ఓం సముద్రనే నమః. ఓం నైమన్యాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం పుండరీకాక్షాయ నమః ఓం పురాణపురుషాయ నమః ఓం వేద వేదాంతాయ నమః ఓం వేదాగ్రరూపాయ నమః ఓం మహాశ్రయాయ నమః ఓం ఆశతస్వరాయ నమః ఓం అనంతహృదయాయ నమః ఓం బ్రహ్మాండమండలాయ నమః ఓం వ్యాఘ్రాసనాయ నమః ఓం మహాశ్రయాయ నమః ఓం అవ్యక్తాయ నమః ఓం శరాయ నమః ఓం శ్రీవల్లీదేవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షదాయాం పూజాయాం సమర్పయామి. కోపమాగ్రాపయామి. అగరవత్తులు వెలిగించండి.
ఏం కలుగుతుంది స్వామి? మొట్టమొదటిగా తల్లికి నమస్కరిస్తే ఆయుష్ అనేటువంటిది కలుగుతుంది. ఏం కలుగుతుంది? ఆయుష్ కలుగుతుంది. కాబట్టి ఈవేళ మన యొక్క ఉన్నటువంటి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఆయుష్ ఎంత స్వామి? ఆయుష్ ఎంత? 100 సంవత్సరాలు అనుకుందాం. అందరూ 100 సంవత్సరాలు బతికేస్తున్నారా? అందరూ 100 సంవత్సరాలు బతకట్లేదు. 50లో పోయేవాడు ఉన్నాడు, 30లో పోయేవాడు ఉన్నాడు, 20లో పోయేవాడు ఉన్నాడు, అలాగే 70 సంవత్సరాలు బతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి అందుకనే తల్లికి నమస్కరించడం వల్ల ఆయుష్ అని అక్కడ పెట్టుకోండి. అక్కడ అభిషేకం దగ్గర పెట్టండి, అక్కడ పెట్టండి. అలాగే తండ్రికి నమస్కరించడం వల్ల మనకి మధ్య ఆయుష్, ఆయుర్విద్య, విద్య అనేటువంటిది ఎక్కువ వస్తుంది మొత్తం అంతా కూడా. కాబట్టి ఎందుకంటే తండ్రి చదివిస్తే కదా మనకి చదువు వచ్చేది. లేదంటే నేను చదివించలేను, నువ్వు కూలి పనికి వెళ్ళంటే ఏం చేస్తావు, నువ్వు ఏం చేయలేవు. కాబట్టి తండ్రికి నమస్కరించడం వల్ల విద్య అనేటువంటిది పెరుగుతుంది. అలాగే గురువుకి నమస్కరించడం వల్ల ఏం పెరుగుతుందండి? యశస్సు అనేటువంటిది పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుందట? గురువు జ్ఞానాన్ని ఇస్తే, గురువు చదువు చెప్తే, ఆ చదువు నువ్వు చక్కగా సర్దుకుంటే, ఆ ఉండటం దాంట్లో నువ్వు ఒకటి ఉంటుంటే కలెక్టరో డాక్టరో ఇంకోటో ఇంకోటో అయితే నీకేమవుతుంది? నీ పేరు, ప్రతిష్ట, కీర్తి ఇవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. పరబ్రహ్మమూర్తి అయి యోగ ముద్రతో చిన్ముద్రతో పక్కనున్నంత ఉన్నటువంటి చూపుడు వేలిని బొటన వేలుతో కలిపి మనకి ఈ ప్రకారం కూడా దీన్ని చిన్ముద్ర అంటారు. ఈ ఉన్నటువంటి చిన్ముద్ర ఇలా పట్టుకుంటే కనుక జీవాత్మ పరమాత్మతోటి అనుసంధానమైనట్టు. అలాగే 3 వేలు మనకి బయటకు ఉంటాయి. ఇవి 3 గుణాలు, సత్వరజస్తమో గుణాలు 3 గుణాలు. ఈ 3 గుణాలను కూడా విడిచిపెట్టి గుణాతీత స్వరూపాన్ని నువ్వు తీసుకుని వెళ్ళి అలాగే ఉన్నటువంటి ఎడమ చేతి చీటుకునే భూమికి కింద వేస్తారు. కాబట్టి చూపించడం నువ్వు దీక్ష చేసినట్లయితే నీకు సమస్తమైన అనుగ్రహాన్ని ఇస్తానని, నువ్వు దీక్షలో కనుక నువ్వు లోపం చేసినట్లయితే నీకు అపరాధం విధిస్తానని చెప్పి స్వామివారు చెబుతూ ధర్మమును శాసించడానికి వచ్చినటువంటి అవతారమై ధర్మశాస్త్రాయై కలియుగ ప్రత్యక్ష దైవమే సాక్షాత్తు కూడా శబరిమలలో మకర జ్యోతి స్వరూపమే వెలిసిన స్వామి, సమస్తమైన ధర్మశాస్త్ర ధర్మమును శాసించడానికి వచ్చిన స్వామి ధర్మశాస్త్రగా మనకు కరిమలలో, కాంతమలలో, శబరిమలలో వెలిసి సమస్త భక్తులకు కోరిన కోరికల కొంగు బంగారమై సమస్తమైనటువంటి జ్ఞానానికి ప్రతీకయ్యి జ్ఞానజ్యోతి స్వరూపమే అలవాడుతూ ఉన్నట్ట.
ఆచమనీయం సమర్పయామి. మాలలు తీసుకోండి, మీరు మాలలు తీసుకోండి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం
ఆ స్వామి వారికి పూజా కార్యక్రమం ఎవరైతే చేస్తారో, ఎవరైతే చూస్తారో, ఎవరైతే స్వామి వారిని ఆరాధన చేసి అర్చిస్తారో వాళ్ళందరికీ కూడా కోరిన కోరికలు తీర్చడమే కాకుండా సమస్తమైన జ్ఞానాన్ని కూడా అనుగ్రహిస్తారట మన అయ్యప్ప స్వామి. ఓం శ్రీ స్వామి హరిహర సుతరే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే లక్ష బిల్వార్చన పూజ కార్యక్రమంలో భాగంగా లక్ష బిల్వార్చన పడి పూజ కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసి గణపతి పూజ, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజ, అమ్మవారి యొక్క పూజ పూర్తి చేసుకుని అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేసుకుని పడి పూజలకు వెళ్తూ స్వామివారి యొక్క జన్మ రహస్యానికి సంబంధించిన విషయాలు క్లుప్తంగా నాలుగు మాటలు చెప్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఏంటంటే మన యొక్క అయ్యప్ప స్వామి వారి జననం జరగడానికి ముందుగా మనకి పూర్వకాలంలో ఉన్న జగద్గురుడు దత్తాత్రేయ స్వామి వారు, దత్తాత్రేయ స్వామి వారి యొక్క భార్య లీలావతి. ఆ లీలావతి ఏం చేసిందట, ఉన్నటువంటి సంసారంలో ఉన్నటువంటి వ్యాహం చేత జగద్గురుడు దత్తాత్రేయ స్వామి వారు సన్యాసం తీసుకుని లోకాలోకాన్ని కల్పించడానికి వెళ్తానంటే వెళ్ళడానికి వీలు లేదు, నా యొక్క సంసారం ఇంకా సంసారం చేయవలసిందని కోరుకుంటే సంసార మోహంలో పడి ఒక మహిషము వలె, అంటే ఒక గేదె వలె ప్రవర్తిస్తున్నాడు, నువ్వు గేదె అయిపో అని చెప్పి శపించేటైనా ఆ గేదె వైపు శపించిన కారణం చేత మహిషాసురుడి చెల్లిగా మహిషిగా పుట్టి బ్రహ్మ కోసం తపస్సు చేసి హరిహరులకు పుట్టినటువంటి కుమారుడు నన్ను సంహరించాలి అని చెప్పేసి వరాన్ని కోరుకుంది. ఆ ప్రకారంగా హరిహరులకి పుట్టినటువంటి కుమారుడు.